ఏపీనా తెలంగాణనే మీది?
Telangana pure
ఆ, తెలంగాణ అయితే ఆల్రెడీ congress వచ్చింది మనకు. ఇన్ని రోజు trs పరిపాలనకి ఈ congress పరిపాలనకి మీకు డిఫరెన్స్ ఏమైనా తెలుస్తుందా ఈ కొద్ది కాలంలో?
డిఫరెంట్. ఇంకా టైం కాలే కదా, ఇంకా తెలుస్తుంది. congress
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎంపీ ఎలక్షన్స్ లో congress వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా, లేకపోతే బీజేపీ వస్తుందా మీ అభిప్రాయం ప్రకారం?
మరి congress
కాంగ్రెసే. ఎందుకంత గట్టిగా కాంగ్రెసే అని చెప్తున్నారు?
congress అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ అదే అదే ఉంది కదా, దానికే మనకు పనులు కావాలంటే ఆ పార్టీకే ఇవ్వాల్సి వస్తుంది, congress పార్టీకే ఇవ్వాల్సి వస్తుంది.
అవును. మరి congress కాకుండా ఇన్ని రోజులు trs పరిపాలించింది కదా, వాళ్ళ పరిపాలనలో మీకు ఇది చేస్తే బాగుండు ఇంకా అని ఏమనిపించింది?
మనదైతే కేసీఆర్ అయితే బాగానే ఉండే, ఇక బయలుగా పోయిండు, congress వచ్చింది.
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెసే వస్తుంది అంటున్నారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ అది ఉన్నప్పటికీ చాలా మంది బీజేపీ వస్తుంది అని అంటున్నారు.
బీజేపీ వచ్చే సీట్లు వస్తాయి, దానికి దానికి వస్తాయి. congress అయితే వస్తాయి ఎంపీ సీట్లు, ఏడు సీట్లు అవుతాయి, congress కంపల్సరీ వస్తాయి ఏడు సీట్లు.
వీళ్ళు పెట్టిన అన్ని పథకాలు ప్రజల్లోకి వెళ్తాయి, సక్రమంగా చేస్తారు అనిపిస్తుందా మీకు?
ఇంకేడా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, తెలుస్తుంది. ఇక ఒకటి బస్సు అయితే పెట్టిండు, ఫ్రీ పెట్టిండు, అయితే టైం పడుతుంది, టైం పడుతుంది. ఫ్రీ చేసిండు కదా బస్సు అయితే అందరికీ ఫ్రీ అయితే చేసిండు కదా మేడం, చేస్తాడు. అవి కూడా అన్నీ అవుతాయి, అన్ని పనులు అవుతాయి. రేవంత్ రెడ్డి గారు
ఎవరు వచ్చినా మాకు ఒరిగేది ఏమీ లేదు.
అంతే,
ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పరిపాలన బాగానే మంచిగా ఉన్నది, చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఫ్రీ పెట్టిండు, నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ ఇది, మళ్ళీ గృహలక్ష్మి, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అవన్నీ వస్తాయి.
అవును. అవును.
ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా మేడం టైము, అన్నీ వస్తాయి. ఓకే.
మన తెలంగాణనే కాకుండా ఏపీ ఎలక్షన్స్ గురించి, ఏపీ వాళ్ళ ఆ ప్రజల గురించి కూడా మనకు కొంచెం కొద్దో గొప్ప నాలెడ్జ్ ఉంది కాబట్టి ఏపీలో వైసీపీ వస్తుందా లేకపోతే కలిసి ఉన్న మూడు పార్టీలు వస్తుంది అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు బాబు పక్కా సీఎం ఆయన.
ఖచ్చితంగా టీడీపీ.
నెక్స్ట్
ఎందుకంత గట్టిగా బల్లగుద్ది చెప్తున్నారు?
మళ్ళీ ముందు ముందు చెప్పిన ఆయన ఒక మన హైదరాబాద్ డెవలప్మెంట్ చేసిన బాబు గారే, అక్కడ డెవలప్ లేదు, మరి ఎట్లా కంపల్సరీ అక్కడ బాబు గారే వస్తారు.
అవును.
Okay madam.
Thank you.